అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఏప్రిల్ 8వ తారీఖున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15వ వచనము. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15వ వచనము, 23వ వచనము చూచెదము. మేఘము మందిరమును కమ్మెను. దేవుడు తన పరిపూర్ణ మహిమతో వారి మధ్య నుండెననుటకు ఇది రెండవ నిదర్శనము. గుడారముపై నిలిచిన మేఘము పైననే వారి దృష్టి ఎల్లప్పుడూ నిలిచి ఉండెను. ఆ మేఘము ఉదయమో లేక మధ్యాహ్నమో సాయంత్రమో లేక మధ్యరాత్రియో ఎప్పుడూ పైకెత్తబడినప్పటికీ వారు కదిలి వెళ్ళుటకు సిద్ధపడిరి. ఒక రోజు లేక వారము లేక నెల లేక సంవత్సరము ఎన్నాళ్ళు ఆ మేఘము నిలిచి ఉండునో అంతకాలం వారు కూడా అట్లే ఉండవలెను. మేఘము ఎక్కడికి వెళ్ళినను వారు దాని వెంట వెళ్ళవలసినదే. ఈ రెండు సూచనల వలన దేవుని మహిమ ఆయన ప్రజల మధ్య నివసించినని చెప్పగలము. మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 22వ వచనంలో ప్రభావము, మహిమ ఇజ్రాయేల్లో నుండి పోయెనని చదువుచున్నాము. దీనికి అనేక కారణములు కలవు. వీటి వలననే దేవుని ప్రజలు తమ ఆధిక్యతను క్రమక్రమంగా పోగొట్టుకొనిరి. చివరికి కొంతకాలం తరువాత దేవుడు వారిని విడిచిపోవు సమయం వచ్చినది. ప్రజల ఆత్మీయ క్షీణతకు కారణమైన కొన్నిటిని చూచెదము. న్యాయాధిపతులు 21వ అధ్యాయము 25వ వచనంలో ప్రతివాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. ఇదే వారి పతనమునకు, గొడ్డుబారితనమునకు కారణము. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 12, 17 వచనములలో పతనమునకు మరి ఒక కారణమును చూచుచున్నాము. ప్రధాన యాజకుడైన ఏలీ కుమారులు బలులను తృణీకరించి బలాత్కారము చేయుటకు ప్రారంభించిరి. 13వ వచనంలో వారి యొద్ద మూడు ముండ్లు గల కొంకి ఉండెననియు దానితో దేవునికి చెందిన మాంసమును తీసుకొని చుండిరనియు చూచుచున్నాము. ఆ దినములలో మూడు ముండ్లు గల కొంకి ద్వారా అదే సంభవించుచున్నది. ఒకటి ధనాశ, రెండవది అధికారంపై ఆశ, మూడవది పేరు పొందవలనన్న ఆశ. ఈ మూడింటి వలన దేవునికి చెందవలసిన ఘనత మానవునికి చెందుచున్నది. ఈ దినములలో అనేకులు ఈ మూడు ముండ్లు గల కొంకి వాడుచున్నారు. అనేకులు దేవుని సేవించుచున్నారు. అయితే వారి అంతరంగములో ధనాశయో లేక అధికారంపై ఆశయో లేక పేరు సంపాదించుకొనవలనను ఆశయో కలిగి ఉన్నారు. పై వాటిలో దేనినైనను సంపాదించుకొనుటకు ఎంత సమర్పణనైనను చేయుటకు వెనుతీయరు. దేవుడి కొన్ని మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.